దాదాపుగా 2,91,059 కోట్ల రూపాయల కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వ బడ్జెట్లో 1,00,000 కోట్ల రూపాయలు అప్పే చేస్తున్నారు, అప్పే చూపిస్తున్నారు 1,00,000 కోట్ల రూపాయలు. దీంతో పాటు ఇంకొక కీలకమైనటువంటి అంశం, మొన్న ఆల్రెడీ మా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు ఒక కీలకమైనటువంటి అంశాన్ని లేవనెత్తినారు. కాంగ్రెస్ ప్రభుత్వం రూల్స్ని కూడా పట్టించుకోకుండా మర్చెంట్ బ్యాంకర్స్ని అపాయింట్ చేసి మరిన్ని రుణాలను, అంటే వేల కోట్ల రుణాలను తెలంగాణ రాష్ట్రం కోసమని చెప్పి ప్రభుత్వ గ్యారంటీతో తీసుకోబోతోంది. టెండర్ డాక్యుమెంట్స్ని మార్చటము, దాంట్లో ఉన్నటువంటి విధి విధానాలను మార్చటము, దాంట్లో పారదర్శకత లోపించడం అనేటువంటి దాన్ని చూస్తే మాకు అనేక రకాల అనుమానాలున్నాయి అనేటువంటిది వారు మెన్షన్ చేసినారు. ఈ మర్చెంట్ బ్యాంకర్స్ నుంచి అప్పు తీసుకునేటువంటి విషయాన్ని అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టం చేయాలి అనేటువంటిది డిమాండ్ చేయడం జరిగింది. మాకున్నటువంటి సమాచారం మేరకు, మాకున్నటువంటి అనుమానాల మేరకు మరిన్ని వేల కోట్ల రూపాయలను కాంగ్రెస్ ప్రభుత్వం మర్చెంట్ బ్యాంకర్స్ ద్వారా కూడా అప్పు రూపంలో తీసుకోబోతోంది అని. అంటే దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమయ్యేటటువంటి పరిస్థితి దాదాపు ఒక 1,15,000 1,20,000 కోట్ల రూపాయల అప్పును ఒక్క సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుంది అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఇక ఇది అప్పులకు సంబంధించినటువంటి అంశం. ఈ అప్పుల్లో చాలా స్పష్టంగా వీళ్ళు 1,76,000 రూపాయలు తలసరి అప్పు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీ ముంచింది, మొత్తం పైసలు మింగి నీళ్ళు తాగిండ్రు అని చెప్పి నిందించినటువంటి వాళ్ళు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బీఆర్ఎస్ వాళ్ళు పొయ్యి మీద పెడితే వీళ్ళు ఆ పొయ్యి పెనం మీదకి వెళ్ళి మొత్తం పొయ్యిల పడే ఈ తలసరి అప్పును ఒక్క సంవత్సరం తిరిగే లోపే దాదాపు 2 లక్షలు దాటే పరిస్థితికి తీసుకొచ్చేటటువంటిది మనకు స్పష్టంగా ఇక్కడ కనిపిస్తోంది అనేటువంటిది మనం గమనించాల్సినటువంటి అంశం. అప్పులకు సంబంధించి ఇది క్లియర్. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక ఆయంత చిప్పబట్టుకొని అడుక్కునేటువంటి పరిస్థితే తప్ప వేరే ఏం లేదు అనేటువంటిది వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ద్వారా మనకు తెలుస్తుంది.